నులిపురుగుల నివారణ కోసం విద్యార్థులందరికీ ఈ నెల 20వ తేదీన ఆల్బెండజోల్ మాత్రలు వేయించాలని కరీంనగర్ జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి అధికారులను ఆదేశించారు. జాతీయ నులిపురుగు నివారణ దినోత్సవాన్ని పురస్కరించుకుని ఈ నెల 20వ తేదీన ఆల్బెండజోల్ మాత్రల పంపిణీ ఏర్పాట్లపై కరీంనగర్ కలెక్టరేట్లో అధికారులతో జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ నులిపురుగుల వల్ల పిల్లల్లో ఎదురయ్యే ఆరోగ్యపరమైన సమస్యలపై తల్లిదండ్రులు, విద్యార్థులకు అవగాహన కల్పించాలని సూచించారు. ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలు, బీసీ, ఎస్సీ హాస్టళ్లు, గురుకులాలు, అంగన్వాడీ కేంద్రాల్లో పిల్లలందరికీ ఆల్బెండజోల్ మాత్రలు వేయాలని సూచించారు.
కూడా అంగన్వాడీ కానీ స్కూల్స్ పోయినా బిగ్ చిల్డ్రన్ మీద ఇంక్లూడింగ్ కాలేజెస్ వెరీ కామన్. ఇక్కడ వైట్ వైట్ ప్యాచెస్ కనపడుతుంది ఫేసెస్ లో. That is nothing but manifestation of worm only. So children కి అది చూపిస్తూ ఆ స్లైడ్స్ లో అది ఇంక్లూడ్ చేస్తూ పిల్లలు ఏదైనా తింటున్నారు, అన్ని వార్మ్స్ తినేస్తుంది లోపల, వాళ్ళకి ఏమి ఉండలేదు, మిగులుతలేదు కాబట్టి they are not able to study well, they are not able to play sports, ఆడుకోలేకపోతున్నారు, యాక్టివ్గా ఉండలేకపోతున్నారు, నిద్ర వస్తుంది, ఎనీమిక్ ఉంటారు. సో అని మంచిగా అట్లా graphic representation in the cartoon format వాళ్ళకి చేపించి స్కూల్స్లో మనం డిస్ప్లే చేసాము. ఒక 5-6 స్లైడ్ బాగా, అంటే ఎందుకు ఊకెనే వాళ్ళకి ఒక వేసిన బదులు they should know why they are eating a medicine. The children also we cannot treat them just like ignorant people. Okay, so you have to tell them ki you have worm infection and this is how it comes out and ఇట్లా ఇట్లా కనపడుతుంది, ఎవరెవరు అంటే ఫొటోస్ అన్ని పెట్టేసి అండ్ ఈ విధంగా మీరు అల్బెండజాల్ తీసుకుంటున్నారు అని చెప్పాలి. You have to explain to children, then only it will be effective.